హాయ్ అండి. మేమైతే ఈరోజు ఆకుమడ పోయడానికి గే నారు గింజలు అయితే తీసుకొచ్చాము. మేము ఎక్కడి నుంచి తెచ్చాము? అన్నపూర్ణ సీడ్ అండి అది. అన్నపూర్ణ సీడు వడ్డు గింజలు అయితే తీసుకున్నాము. పది అరవై అనుకుంటుంది, పది అరవై అంట. ఆ గింజలు అయితే నాకు తెలీదు. పొద్దున్నే నానబెట్టామండి. పొద్దున్నే ఉదయం ఆరు గంటలకు అలా నానబెట్టాము. అవి ఒక నైట్ అంతా నానాలంట, లేదంటే చీకటితో నానబెట్టేస్తే మనకి నాలుగింటికి ఆ టైంకి జిమ్ముకోవడానికి కొంచెం నాని బాగుంటాయి అంట. మేమైతే పొద్దున్నే డ్రమ్ముల్లో నీళ్ళు పోసేసి డ్రమ్ముల్లో నానబెట్టేసాము. అవి నానకపోతే నానకుండా జిమ్మటానికి రావంటండి, నానబెట్టే జిమ్మాలంట. ఆకుమడిలో మొక్కజొన్న పెట్టాం కదా అంతకుముందు, అక్కడక్కడ మొక్కజొన్న మొద్దులు ఉన్నాయి. అవి కొంచెం శుభ్రంగా ఏరేద్దామని చెప్పి దిగాను నేను. ఆ దమ్ములో దిగలేక నడవలేక నా బాధ చూడండి ఎలా ఉందో. అక్కడక్కడ ఉన్నాయి, ఎక్కువ ఏమి లేవు. ట్రాక్టర్తో రోటోవేటర్ వేసేసాం కదా ఫస్ట్, అందుకని చెప్పి మొత్తం ముక్కలు అయిపోయినాయి. దాంట్లో ఏం పెద్దగా లేవు, కొద్ది కొద్దిగా ఉన్నాయి. అవి ఏరాను. ఫస్ట్ ట్రాక్టర్తో వారం రోజులు దమ్ము మురగనిచ్చామండి. మురగనిచ్చిన తర్వాత ఇవాళ మళ్ళీ నారు ఎడ్లతో శుభ్రంగా దున్నేసి సమానంగా మొద్దులన్నీ ఏరుకుని ఎడ్డుతో సమానంగా మడంతా ఒక లేవెల్గా వచ్చేటట్టు పలగూరి అంటే, పలగూరి అంటే మీకు అర్థమవుతుందో లేదో, మా సైడ్ పల్లగూరు అంటామండి దాన్ని. దాన్ని రివర్స్ వేసి లాగుతాం అనమాట. రివర్స్ వేస్తే ఏమవుతుందంటే కింద నేలంతా సదనంగా వస్తుంది అనమాట. సదనంగా వచ్చి మనకి గింజలు జిమ్మినప్పుడు బాగుంటుంది అనమాట. అందుకని ఈరోజు అది కొన్ని పల్లకూరు రివర్స్ వేసాము. రివర్స్ వేసి అట్లా దున్నుతున్నాడు. దున్నితే ఒక లెవెల్గా వస్తుంది అనమాట కింద నేలంతా. గింజలు జిమ్ముకుంటే నీట్గా మొలుస్తుంది అనమాట. మా సైడ్ అయితే జూన్లో గింజలు జిమ్మి జూలైలో వరి ఊడుస్తామండి, ఊడుపు ఊడుస్తాము. మీ సైడ్ అయితే ఎలా ఊడుస్తారో తెలీదు. ఎందుకంటే నవంబర్లో మళ్ళీ వర్షాలు పడతాయి కదా, అందుకు నవంబర్లో వర్షాలు చూసుకుని కోత కోసుకోవడానికి బాగుంటుందని చెప్పి మేమైతే ఇట్లాగే వేస్తాము. జూన్లో ఆకుమడి పోస్తే జూలైలో ఊడుస్తాము, నవంబర్కి అల్లా కోతకు వచ్చేస్తుంది అనమాట. మీ సైడ్ ఎలా వేస్తారో ఒకసారి కామెంట్ చేయండి. మేమైతే ఇట్లాగే వేస్తాము.
ఉమ్, అటు వచ్చి కట్టేసి నువ్వు.
ఇప్పుడు ప్రతి సంవత్సరం దమ్ము చేసి పది రోజులు నాననిచ్చి ఆ తర్వాత ఎడ్డతో సదనం చేసి ఒడ్డు తెచ్చుకున్న ఒక నైట్ నానబెట్టుకుని పొద్దున్నే నానబెట్టుకుంటాం, లేదంటే నైట్ నానబెట్టుకుని పొద్దున్నే అయినా జిమ్ముతాము.
ఓయ్.
మీ సైడ్ ఎలా చేస్తారో కామెంట్ చేయండి. ఓకే అండి. ఈ సంవత్సరం మా పంట మంచి దిగుబడి రావాలని మీరందరూ బ్లెస్ చేయండి.
జై జవాన్ జై కిసాన్. గేదెలకి ఆవులకి కొంచెం జాడు కొయ్యాలి కదా, నేనైతే జాడు కోసుకుంటున్నాను. జాడు కోసి మోపేస్తే అయిపోద్దండి. ఓకే అండి.
అక్కడ మళ్ళీ విజయవాడ వెళ్ళాలా?
ఈ విత్తనాల పేరేంటి బావా? ఈ పది ఇరవై ఒకటా?
ఇవి పది అరవై ఒకటి అనుకుంటా. అరవై ఒకటి ఏనియే
పదిహారు ఒకటి
పది అరవై ఒకటి లాగానే ఉన్నాయి మరి.
పదహారు ఒకటి.
పది అరవై ఒకటి.
ఇది బియ్యం అయినట్టుంది.
చాలా ఇదే అయినాయి మరి.
జోల్లో దున్నేస్తాను, డైరెక్ట్ జోల్లో.
చూడే నేను వెళ్ళొచ్చాను. నేను చంద్ర గారు పొద్దున్న
ఇదో చచ్చిపోయింది అంటున్నారుగా.
ఇదే వెళ్ళొచ్చామంటున్నా.
నువ్వు ఎక్కడ దాకా వెళ్తా?
వెళ్ళి మరి చూడండి.
ఆగమడి పోతున్నా. ఎక్కడ అనుకున్నా ఇంటిలేవా? మీ ఊరు వెళ్తున్నా. మీ ఊరు వెళ్తున్నా అంటే ఎక్కడి నుంచి వెళ్తున్నాం అని చెప్తున్నాను. బకెట్లో దొరుకు, ఈ బకెట్లో దొరుకు.